వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, ఈ గిరి మన మాజీ రాష్ట్రపతుల్లో ఒకరు, వివి గిరి, వివి. ఒకటి నిలువు, ఈ నారాయణ పన్నెండు మంది అల్వారులలో ఒకరు. ఈయనని తొండరిడిప్పొడి అని కూడా అంటారు. ఈ వేషం ఏఎన్ఆర్ వేశారు. విప్రనారాయణ, విప్ర. ఎనిమిది అడ్డం, లక్ష్మీ అష్టోత్తరంలో అమ్మవారి తొలినామం ప్రకృతి. రెండు నిలువు, అడ్డం ఎనిమిది తరువాతి నామం, అడ్డం ఎనిమిది ప్రకృతి తరువాత నామం వికృతి. మూడు అడ్డం, సాయిబాబాని గుర్తు చేసే పినతండ్రి బాబాయి, పినతండ్రి అనగా బాబాయి. ఐదు నిలువు, యకారంతో మొదలయ్యే ఇతడు, ఇతడు యకారంతో రాయాలి. తొమ్మిది అడ్డం, సాలెపురుగు లూత. పదకొండు అడ్డం, నిలువనీటి పట్టు మడుగు. నాలుగు నిలువు, సొమ్మొకరిది సోకొకరిది సినిమాటోగ్రాఫర్ బాలు మహేంద్ర. పదిహేడు అడ్డం, అగస్త్య మహర్షి భార్య లోపాముద్ర. పదహారు నిలువు, ఉపాయ సహితమైన కానుక ఉపాయనం. ఇరవై రెండు అడ్డం, విష్ణువు ఖడ్గం నందకం. ఇరవై నాలుగు నిలువు, తిరగబడిన స్వర్గం నాకం, తిరగేసి రాయాలి. ఇరవై ఏడు అడ్డం, ఈ బాల సాహిత్య పద్యకవి కృష్ణారావు ఇంటి పేరు తిరగబడింది నాళం కృష్ణారావు, నాళం తిరగేసి రాయాలి. అలానే ఇరవై మూడు నిలువు, సైన్యం అనగా దళం. పదిహేడు నిలువు, ఎత్తుకు వ్యతిరేకం లోతు. ఇరవై అడ్డం, వెనుతిరిగిన సన్యాసులు యతులు. ఇరవై నిలువు, దున్నపోతు లులాయం. ఇరవై తొమ్మిది అడ్డం, ఖర్చు వ్యయం. ఇరవై తొమ్మిది నిలువు, ఒక తెలుగు సంవత్సరం వ్యయ. ముప్పై ఒకటి అడ్డం, కరుణ దయ.
ముప్పై రెండు అడ్డం ప్రణవంతో ప్రారంభం అయ్యే ఒక హిందీ నటుడు. ప్రణవం అనగా ఓం. ఓంతో ప్రారంభమయ్యే హిందీ నటుని పేరు ఓంపురి. ముప్పై అడ్డం ఇది కొట్టడం కృష్ణాష్టమి వేడుకల్లో ముఖ్యమైంది. ఉట్టి. పన్నెండు నిలువు ఈ ఊరు వంకాయ కూరకి పేరు. గుత్తి. గుత్తి వంకాయ. ఆరు అడ్డం ఆకుపచ్చ. హరితం. ఆరు నిలువు మొండిపట్టు లాంటి యోగం. హఠయోగం. హఠం. పది అడ్డం సన్యాసుల నివాసం అట్నుంచి రండి. మఠం. పదం ఏడు నిలువు ఒక తరహా ప్రాణాయామం రివర్స్లో. భ్రామరీ ప్రాణాయామం. భ్రామరి. పదమూడు అడ్డం సోదరుడు. భ్రాత. పద్నాలుగు నిలువు చిగురుటాకు. తలిరు. పద్దెనిమిది అడ్డం బూడిద. నివురు. పంతొమ్మిది నిలువు మానవుడికి దానవుడికి కొంత కామన్. వుడి. పద్దెనిమిది నిలువు శకునం. నిమిత్తం. ఇరవై ఐదు అడ్డం ధనం. విత్తం. ఇరవై ఒకటి నిలువు వజ్రాయుధం. పవి. అలానే ఇరవై ఒకటి అడ్డం బంగారం అనగా పమిడి. పైడి, పసిడి, పమిడి ఇవన్నీ బంగారంకి పర్యాయ పదాలు. ఇరవై ఆరు నిలువు ఈ స్టారుగా చిరంజీవి ప్రసిద్ధుడు. మెగాస్టారు. మెగా. ఇరవై ఎనిమిది అడ్డం మోసం. దగ. ఇరవై ఎనిమిది నిలువు గాఢం. దట్టం. పదిహేను అడ్డం తొలి అచ్చు ఆ. అచ్చుల్లో తొలి అక్షరం ఆ. ఇక మిగిలింది ముప్పై మూడు అడ్డం. దీని ఆధారం వచ్చేసి ఈ స్టారు చిరంజీవి. ఇది ఏకాక్షర పదం. చిరంజీవిని మెగాస్టార్ అంటారు. ఏకాక్షర పదంతో దీనికి సరిపోయే అర్థం వచ్చే పదం నాకైతే ఏమీ తెలియదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో తెలియజేయండి.
ముప్పై మూడు అడ్డం. ఇదండి ఇవాల్టి సాక్షి పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.